Hi friends, welcome back to my channel. ఈరోజు మనము శనగలు, కాబూల్ శనగలతో కూరని, మంచి టేస్టీ కూరని చూపిస్తున్నానండి మీకు. కాబూల్ నేను ఫుల్ ఓవర్ నైట్ అంతా నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దానికి కావాల్సిన మసాలాకి ఏం కావాలో మనం చూసుకుందాము. టమోటాలు రెండు తీసుకున్నాను, బాగా పండినవి రెండు తీసుకోండి. కొద్దిగా కొబ్బరి, ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే ఒక చిన్న చెక్క, దాల్చిన చెక్క ముక్క అండి, చిన్నది తీసుకోండి చాలా, అన్ని మసాలా తక్కువ. ఒక లవంగ, సోంపు రెండు పించు రెండు చిటికలంత సోంపు, ఒక ఏలక్, కొద్దిగా వెల్లుల్లి. నేను మళ్ళీ జింజర్ గార్లిక్, మీకు అల్లం ఉంటే ఇప్పుడే వేసేసుకోండి. నేను పేస్ట్ వేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాకి. ఇవన్నీ అలాగే రెండు పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి చూపించడం మర్చిపోయాను కదా అప్పుడు. రెండు పచ్చిమిర్చి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది పచ్చిమిర్చి వేయడం వల్ల. ఇవన్నీ మసాలాలు మనము మిక్సీకి వేసుకుందాము. మిక్సీకి వేసి బాగా స్మూత్ పేస్ట్ తయారు చేసుకుందాము. సింపుల్ మసాలాతో మంచి టేస్టీగా ఉంటుందండి ఇది. పూరి, చపాతీ, రైస్ కూడా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా పేస్ట్ అయిపోయింది కదా. ఈ మాత్రం పేస్ట్ అయితే చాలు. ఇప్పుడు కూరను తయారు చేసుకుని చూపిస్తాను. మనము స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకోండి, కుక్కర్లో చేసుకుందాము. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ చాలా, ఎక్కువ అవసరం లేదు. వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకోండి, ఒక స్పూన్ అంత జీలకర్ర వేసుకోండి. కొన్ని ఆవాలు, ఆవాలు ఎక్కువ పట్టవు. కరివేపాకు కొద్దిగా. అన్నీ బాగా ఆవాలు చిటుపట్లాడిన తర్వాత మనము రుబ్బి పొటాటో కూడా వేసుకుంటున్నాను నేను. మీకు అది ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, బాగుంటుంది. పొటాటో వేయడం వల్ల గ్రేవీ చిక్కగా వస్తుంది మనకి. ఒక ఆలుగడ్డ పచ్చిదే పైన తొక్కు తీసి కట్ చేసి పెట్టుకున్నాను. కాబూలు కూడా నానేసినవే, మళ్ళీ ఉడికించలేదు అవేమి, అలాగే వేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్లో పెడతాం కదా, అన్నీ ఉడికిపోతాయి ఒకేసారి. ఏవి ఉడికించినవి కాదు. ఇవి కూడా కొద్దిగా ఆయిల్లో ఇలా కలుపుకుందాము. ఆయిల్లో బాగా మగ్గినట్లయితే బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు ఉప్పు వేసుకోండి, కూరకు సరిపోయేంత ఉప్పు వేసుకోండి మీరు చూసి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కారం. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసినాం కదా మిక్సీకి, అందుకే కారం కూడా చూసి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అంతా ధనియాల పొడి. మసాలాలు ఏమి ఎక్కువ లేదు, తక్కువ మసాలాతోనే బాగుంటుంది. ఇంతే అండి. ఈ మసాలాలన్నీ బాగా నూనెలో వేడ వేడెక్కి బాగా ఏగాలి. ఏగిన తర్వాత చూడండి బాగా వేగుతుంది కదా, తెలిసిపోతుంది. ఇప్పుడు అన్నిటికీ ఉప్పు కారం పసుపు అంతా పట్టేసింది. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాని ఇప్పుడు వేస్తున్నాము. మనము టమోటా ఉల్లిపాయ అన్నీ ఏమి వేయించుకోలే, అలాగే మిక్సీ పట్టినాం కాబట్టి ఇప్పుడు ఈ ఆయిల్లో బాగా మగ్గనిస్తాం మనము. బాగా వేగనివ్వాలి పచ్చి వాసన పోయే వరకు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేస్తున్నాను. మీ దగ్గర అల్లము వెల్లుల్లి ఉంటే సపరేట్గా కానీ మీరు మిక్సీకి వేసుకుంటారు కదా టమోటా, అప్పుడు కూడా వేసుకోవచ్చు. లేదంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందంటే ఈ టైంలో వేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టింటే అది మిగిలింటే ఇప్పుడు వేస్తున్నాను. కొద్దిగా మూత పెట్టండి. కుక్కర్ మూత క్లోజ్ చేయలే, ఊరికే సైడ్కి పెట్టేసినాను. చూడండి బాగా పచ్చి వాసన పోయి ఇది కూడా బాగా మంచి వాసన వస్తుంది. అప్పుడు మనకు తెలిసిపోతుంది పచ్చి వాసన పోయినట్లు. ఇప్పుడు మనము జారు కడిగిన నీళ్ళు మనకి మీకు ఎంత కావాలో లిక్విడ్ చూసుకొని వేసుకోండి, నీళ్ళు ఎంత కావాలని. మీరు రైస్ లెక్క తింటామంటే ఎక్కువ వేసుకోండి వాటరు, మీరు పూరి చపాతీకి తింటామంటే తక్కువ వాటర్ వేసుకొని గ్రేవీ చూసి వేసుకోండి. మనం ఇక్కడ శనగలు అన్నీ ఉడకాలి కదా, అందుకే కొన్ని నీళ్ళు ఎక్కువ వేసినా ఉడికే లోపల సరిపోతాయి. చూడండి ఇంత లిక్విడ్గా పెట్టినాను. ఇప్పుడు నేను ఇంకా చాలా ఇంత మనము మిక్సీ సారీ కుక్కర్ మూత పెట్టేసుకుందాము. నాలుగు విజిల్ రప్పండి, ఎందుకంటే కాబూల్ చనా అన్నీ ఉడకాలి కదా, పొటాటో అంతా బాగా స్మాష్ కావాలి. నాలుగు విజిల్ వచ్చిన తర్వాత నీకు చూడండి నాలుగు విజిల్ వెయిట్ కూడా పోయింది కదా. ఇప్పుడు మూత తీస్తాను. చూడండి ఎంత బాగా ఉడికిపోయినాయి. బాగా కలుపుకొని మనం ఇప్పుడు కలిపేటప్పుడే ఈ ఆలుగడ్డలు వేసినాం కదా పొటాటోస్, అవి స్మాష్ చేసేసుకోండి. అప్పుడు మనకి కూర ఇంకా చిక్కగా అవుతుంది. కావాలంటే ఇంకా మీరు ఇప్పుడు మూత తీసిన తర్వాత కూడా మీకు చిక్కగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసి ఇంకా ఒక్క ఉడుకు ఉడికించుకోవచ్చు. నేను పొటాటో అంతా ఇట్లా స్మాష్ చేస్తున్నాను. చేయడం వల్ల గ్రేవీ చిక్కగా ఉంటుంది, తినేటప్పుడు చాలా బాగుంటుంది మనకి. మీరు పొటాటో వద్దంటే ఓన్లీ కాబూల్ చనాతో కూడా చేసుకోవచ్చు. అప్పుడు చనానే కొన్ని పచ్చివే మిక్సీ జార్లో మనం టమోటా వేస్తాం కదా, అప్పుడే కొన్ని వేసి రుబ్బినా కూడా బాగుంటుంది. ఎండింగ్లో కొత్తిమీర వేస్తున్నాను. ఇంతే అండి, కూర చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ మసాలాతో మంచి రుచికరమైన కాబూల్ చనా మసాలా. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పూరీకి కూర చేశాను, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, లైక్ చేయడం వల్ల మీకు ఎలాంటి అమౌంట్ కట్ కాదు.
మీకు ఇవన్నీ చేయడం వల్ల ఏమీ అమౌంట్ ఏం కట్ కాదు, మీరు ఫోన్లో చేయొచ్చు ఈజీగా.
దయచేసి లైక్ చేయండి.
Thanks for watching.
అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.